అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూసుకున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యి ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి వృచ్చికి రాసి వారికి ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలను సాధిస్తారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అంది నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం సరళకుండా చూసుకుంటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు అదృష్ట సిద్ధి ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటుంది ఆరోగ్యం కుదుటి పడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు బంధుమిత్రులను కలుసుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని ముందుకు సాగుతారు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు మీకు ప్రయాణాలు ఫలిస్తాయి ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు మనోధర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది మిశ్రమ కాలం చెప్పవచ్చు బంధువులతో విభేదాలు తొలుగును అకారణ కలహా సూచన తెలుగును శాంతంగా వ్యవహరిస్తారు విజయాన్ని సాధిస్తారు ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి శుభయోగాలు ఏర్పడిన లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు పోరాట పటుమ పెరుగుతుంది తోటి వారి సహకారం ఏర్పడుతుంది ఆర్థిక ఫలితాలు ఏర్పడిన మానసిక ఆనందం ఏర్పడుతుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఏర్పడుతుంది బంధుమిత్రులతో కలిసి ఆనందాన్ని పంచుకుంటారు ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుంది ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు చిత్తశుద్ధితో చేసి చేసే పనులు ఫలిస్తాయి ఆటంకాల తొలగిన ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఫలితాల చేసే పనులు స్పష్టత లోపించకుండా చూసుకుంటారు కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అదేవిధంగా అధికారులను కలుసుకుంటారు ఫలితాలు సానుకూలంగా ఏర్పడిన ఆచితూచి ఖర్చు పెడతారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో చంచల స్వభావాన్ని రాణియవద్దు అధికారులతో వ్యవహరిస్తారు విరోధులు పెరగకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర శరీరం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌక్యం కలదు మేలు సాధిస్తారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనులు ఆలస్యం కాకుండా చూస్తారు కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధి బలంతో సమస్యలను దూరం చేసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనిలో ఆత్మీయుల సహకారం లభిస్తుంది బంధువుల వలన మేలు చేకూరుతుంది ఆధ్యాత్మిక విషయాలలో చురుగ్గా పాల్గొంటారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉంటారు ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు ఆరోగ్యం అనుకూలిస్తుంది కీర్తి ప్రతిష్టలు పెరిగిన మనోబలంతో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం ప్రయాణాలు ఫలిస్తాయి సమయానికి సహాయం చేసేవారు ఏర్పడిన అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు వృత్తి వ్యాపారంలో రాణిస్తారు చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు గృహమణ చిక్కులు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తెలుగున వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతున్నారు గందరగోళ పరిస్థితులు తెలుగున ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఇబ్బందులు తెలుగున గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థికంగా ఎదుగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు మృచిక రాశి వారికి నవగ్రహ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్ళను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు